ఎంత చక్కగా ఈ యొక్క కళల్ని నిరూపించారు. ఎందుకంటే జానపదం అనేటువంటిది సామాన్యమైనటువంటి కళ కాదు. ప్రతి ఒక్క గొంతుక నుండి ఉద్భవించినటువంటి స్థితిది. అలాంటి గద్దరు చాలా విప్లవాత్మకమైనటువంటి స్థితి. ప్రతి ఒక్కరు కూడా మన పల్లెటూర్లలో నాట్లు వేస్తున్నప్పుడు కొడుకు కొడుకు ఎవరి కొడుకురా సారంగధర, కొత్త పెళ్లి కొడుకు నీవురా సారంగధర, అట్లాంటి సారంగధర పాటలు, అనేక రకాలైనటువంటి జానపదాలు సంతరించుకున్నటువంటి భారతదేశంలో ఈరోజు తిరుపతి, పరపతి కలిగినటువంటి తిరుపతిలో, నేను ఇప్పుడే చెప్పాను మా సార్కి, యాదగిరి సార్ గారికి, శేఖర్ రెడ్డి గారికి, మా ఊరు తిరుపతి, అదే మా పరపతి, మా దేవుడు శ్రీపతి, నమ్మితే సద్గతి, నమ్మకపోతే అధోగతి. అలాంటి పరపతి కలిగినటువంటి తిరుపతిలో జీవకోనలో చరిత్ర కలిగినటువంటి అన్నమాట జీవకోనది రాజీవ్ గాంధీ కాలనీలో విశేషమైనటువంటి కళలతో కళామ్మ తల్లులు నిజంగా వీళ్ళు వేస్తా ఉంటే అద్భుతం. ఇది శారీరకమైనటువంటి స్థితితో పాటు మానసికమైనటువంటి ఉల్లాసం. అందరూ ఇన్స్టాగ్రామ్లకు, ఫేస్బుక్లకు కనెక్ట్ అయ్యేటువంటి రోజుల్లో ఈ రోజు అద్భుతంగా వేస్తున్నారు. నిజంగా కూడా మీకు నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. వాస్తవంగా కూడా ఈ కళలు పల్లెటూర్లలో అంతరించిపోతున్న సందర్భాలలో అనిల్ లాంటి గొప్ప వ్యక్తి, అందరూ చప్పట్లు కొట్టాలి. అనిల్ లాంటి గొప్ప వ్యక్తులు ఈరోజు ఈ అద్భుతమైనటువంటి స్థితిలో. రామ్మా, ఏం పేరు? లోహిత. చూడు ఎంత చిన్నారి ఈ లోహిత, ఇలాంటి అద్భుతమైనటువంటి చిన్న వయసులోనే వేస్తున్నారు. చూడండి, ఇంత చాలా చిన్న వయసులో ఉండేటువంటి వాళ్ళకి అందరికీ స్విమ్స్ హాస్పిటల్కి వెళ్తే షుగర్లు, బీపీలు, కొలెస్ట్రాల్, అనేక రకాల సమస్యలు, శారీరకంగా పరిగెత్తలేరు తెల్లవారితో కూడా. ఇలాంటి కళలతో పాటు ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి స్థితి. ప్రతి ఒక్కరు కూడా కలియుగంలో నామ సంకీర్తన చాలా ఉన్నతమైనటువంటిది. కలర్దోష నిధే రాజన్ హస్తిహేతు మహాగుణ కీర్తనాదేవ కృష్ణస్య ముక్తస్తంగ పరం వ్రజే. అలాంటి కలియుగములో ఈ యొక్క సంకీర్తన ఎవరైతే నృత్యం చేస్తారో, ఈ పాటలకు కావచ్చు, అన్నీ కూడా భక్తితత్వమైనటువంటి పాటలు. ఏదో ఒకటో రెండో పాడాం. పూర్వం కూడా అన్నమాట గంధర్వులు కూడా ఒకటో రెండో వేరే రకాల పాటలు పాడుంటారు. అయినప్పటికీ కూడా ఈరోజు తిరుపతి సమీపంలోనే పుష్ప 2, పుష్ప 1 అనేటువంటివి పెద్ద ఇంటర్నేషనల్ సినిమాలు అయిపోయినాయంటే మన పల్లెటూరు వాతావరణంలో అలా ఉంటాయని చెప్పి చూపించారనమాట. అలాంటి నిజంగా కూడా పుష్ప లాంటి సినిమాలు ఉండొచ్చు. ఈ జీవకోన రాజీవ్ గాంధీ కాలనీలో అద్భుతంగా వేస్తున్నారు. వీళ్ళు యూనిఫారం కూడా చాలా చక్కగా ఉంది. అంత చక్కగా వేసినటువంటి అనిల్ గారికి, మీ భక్త బృందానికి, మీ కళా బృందానికి నా సైడ్ నుండి మీకు ఏమైనా కూడా సరే, ఏం చేయాలన్నా నా దగ్గరికి ముహూర్తం పెట్టించుకునేది వచ్చినప్పుడు మిమ్మల్ని చెప్పాను, మీకు ఏం కావాలన్నా నేను చేస్తానని చెప్పి చెప్పాను. ఇప్పుడు కూడా చెప్తున్నాను, మీ బృందానికి ఎక్కడికి ఏ అవసరమైనా కూడా సరే అందుబాటులో ఉంటాను నేను. కళల పట్ల ప్రత్యేకమైనటువంటి అనురక్తి కలిగిన వ్యక్తిని నేను. కాబట్టి మీకు ఏం కావాలో చేస్తానని, ఏదో మీరు ఇచ్చేటువంటి దక్షిణ కోసం నేను ఇక్కడికి రాలా. వాస్తవంగా కూడా మిమ్మల్ని చూడాలి, ఆనందించాలి. ఎందుకంటే నా వైపు వెస్ట్ గోదావరి, అటువైపు కళలు కొన్ని తక్కువ అయినప్పటికీ రాయలసీమలో కళలు ఎక్కువన్నమాట. అలాంటి ఈ యొక్క స్థితిలో అద్భుతమైనటువంటి పాటలు, అద్భుతమైనటువంటి నాట్యం చేస్తున్నారు. కాబట్టి మీకు నా వంతు ఏం కావాలన్నా చేసేదానికి అనిల్ గారు ఈ ఇక మీద